అండి అందరికీ నమస్కారం. Durga locks and gardens. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే చేపల పులుసు అండి. మామిడికాయ కొరమేను చేపల పులుసు మీకు ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి. అదిగండి కేజీ ముక్కలండి, 2 కొరమేనులు తెచ్చారు. అవి కేజీ కేజీన్నర అవుతాయండి ముక్కలు. అలాగా ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, ఒక అర స్పూన్ పసుపు వేసుకుని ముక్కలు కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. అలా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని పొయ్యి మీద ప్యాన్ పెట్టి 3 డొక్కులు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఒక మీడియం సైజు 5 ఉల్లిపాయలు ముక్కలుగా కోసుకుని వేసుకోవాలండి. నూనె మరిగిన తర్వాత అదిగోండి, ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి, ముక్కలు ఎక్కువ కదా చేప ముక్కలు. అలాగా వేపుకోవాలి. అలా వేగించుకున్నప్పుడు అలాగా బాగా మగ్గిపోవాలండి. ముక్కలు ముక్కలుగా ఉండకూడదు. మిక్సీ దారి తీసుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 8 లవంగాలు, 2 యాలకులు వేసుకోవాలి. ఒక రెండు ఎల్లుల్లిపాయలు తీసుకోవాలండి, మీడియం సైజు ఎల్లుల్లిపాయలు. ఒక 2 ఇంచుల అల్లం ముక్క. అల్లం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే చేప ముక్కలు విడిపోతాయి కాబట్టి. అది ముద్ద కింద చేసుకోవాలి, చేసి పక్కన పెట్టుకోవాలి. అది ఎప్పుడు వేయాలో మీకు చెప్తాను. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదండి. చేప ముక్కలు బాగా ఉప్పు పసుపు వేసి 4 సార్లు కడుక్కోవాలండి. 4-5 సార్లు ముక్కలు నీసు వాసన రాకుండా చూసుకోవాలి మనం, లేకపోతే పులుసు బాగోదు. అదిగండి ఇప్పుడు ఆడుకుని పెట్టుకున్నాం కదా, ముద్ద వేసేసుకోవాలి. వేసేసుకుని అలా కలుపుకోవాలి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక 8 తీసుకున్నాను, కారం ఉండాలి కదా, 8 వేసానండి ముక్కలు కోసి. అవన్నీ అలా కలుపుకోవాలి. అలా మగ్గించుకుని ఇప్పుడు చింతపండు ఒక 100 గ్రాములు ఉంటుందండి. చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి పక్కనే. ఓ 4 స్పూన్లు కారం అవుతుందండి. ముందు ఒక స్పూన్ వేసాం కదా చేప ముక్కలు, ఇప్పుడు 3 స్పూన్లు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. అలా కలుపుకుని ఇప్పుడు మామిడికాయ చిన్న సైజు మామిడికాయ అండి, ముక్కల కింద కోసాను, వేసుకోవాలి. తర్వాత 4 కరివేపాకు రబ్బలు తీసుకుని వేసుకోవాలండి. వేసుకుని అలా కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, 100 గ్రాముల చింతపండు నానబెట్టుకోవాలి. పులుసు తీసుకుని పక్కన పెట్టుకున్నది వేసేసుకున్నాం. ఇప్పుడు ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత చేప ముక్కలు వేసుకోవాలండి. మూత పెట్టి ఒక పొంగు రప్పించుకోవాలి.
చూడండి, చేప ముక్కలు పక్కన పెట్టాం కదా, ఉప్పు కారం వేసి అవి ముక్క ముక్కకి అలా కలుపుకుని పట్టీలా కలుపుకోవాలి. కలుపుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత వేసేసుకోవాలి. చేప ముక్కలు కడుక్కోవడం ఇంపార్టెంట్ అండి. పలుసు అది లేకుండా శుభ్రంగా తీసుకుని శుభ్రంగా 4-5 సార్లు కడుక్కుని మజ్జిగ ఉప్పు వేసి పసుపు వేసి కడుక్కుని పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇప్పుడు ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్నాం కదా ముక్కలు, ఇప్పుడు వేసేసుకోవాలి. పొంగు వచ్చిన తర్వాత వేసుకోవాలి. ముందే వేసేస్తే విడిపోతాయండి ముక్కలు. ఇలాగ వేసుకున్నామంటే పులుసు ఎంతసేపు మరిగినా ముక్క ఎడదు. అదే మనం ముందే ముక్కలు కానీ మగ్గించేసుకున్నామంటే పులుసులో విడిపోతాయి ముక్కలు. అలా కలుపుకుని మళ్ళీ పొంగు మూత పెట్టి ఓ పొంగు రప్పించుకు అలా మరగాలంటే పులుసు ఒక 2-3 నిమిషాలు మరగాలి. మూత పెట్టుకుని చిమ్మిలో పెట్టి మరిగించుకోండి, హైలో పెట్టకండి, ముక్కలు విడిపోతాయి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోతే చూసి వేసుకోవాలి. అదిగండి మరిగిపోయింది కదా. మా వీడియో నచ్చినట్లంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, బాయ్ అండి.